ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 డిసెంబర్ 15 నుంచి డిసెంబర్ 23 వరకు ఈ వారం ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్న వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే చంద్రరాశికి సంబంధించి బృహస్పతి ఆరవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ స్వభావం, మీ ఆరోగ్యం గురించి కొంచెం అప్రమత్తంగా కనిపిస్తుంది. దీనివల్ల మీరు మునుపటి కంటే మెరుగైన ఆహారం తీసుకోవడం కనిపిస్తుంది. కాబట్టి మీ జీవన ప్రమాణాన్ని కాపాడుకోండి మరియు మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించండి. చిన్న స్థిరాస్తి మరియు ఆర్థిక లావాదేవీలు చేయడానికి ఈ వారం చాలా అనుకూలమైన కాలం. అయితే ప్రస్తుతానికి పెద్దగా పెట్టుబడి పెట్టడం మానుకోండి మరియు అలా చేయడం సాధ్యం కాకపోతే వృద్ధులు లేదా అనుభవజ్ఞుల సహాయం కోరిన తర్వాత ఏదైనా పెద్ద పెట్టుబడి పెట్టమని మీకు సలహా ఇస్తారు. ఈ వారం మీరు మీ కార్యాలయం నుండి త్వరగా ఇంటికి రావడానికి ప్రయత్నిస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు. చంద్రరాశికి సంబంధించి శని నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల ఈ సమయంలో పాత కుటుంబం ఆల్బమ్ లేదా పాత చిత్రం మీ కుటుంబంతో కలిసి గడిపిన మీ పాత జ్ఞాపకాల్ని రీఫ్రెష్ చేస్తుంది మరియు మీకు సంబంధించిన సంఘటనల్ని మీరు గుర్తు చేసుకుంటారు. వ్యాపారం చేస్తున్న స్థానికులకి అనుకూల గ్రహాల అనుగ్రహం వల్ల ఈ వారం కెరీర్లో ప్రమోషన్ కి సంబంధించి అనేక శుభ అవకాశాల్ని తెస్తుంది. దీని కారణంగా ఈ సమయంలో విషయాలు తిరిగి ట్రాక్ లోకి వస్తాయి. ఉన్నత విద్యకి సిద్ధమవుతున్న విద్యార్థులకి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వారం ప్రారంభంలో మీరు కష్టపడి పనిచేస్తారు, కానీ ఆ తర్వాత మీరు చిన్న చిన్న ప్రయత్నాలు చేయడం ద్వారా మెరుగైన స్కోర్ చేయగలుగుతారు. ఇక ధనుసు రాశి వారికి ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ప్రతిరోజు 41 సార్లు ఓం నమో నారాయణ అని జపించండి. తద్వారా శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 18వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీన ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.